గోవిందాయ నమః. అందరికీ జై శ్రీరామ్. కృష్ణ వందే జగద్గురుం. bhagavadgita రెండవ అధ్యాయము యాభై రెండవ శ్లోకం. యదా తే మోహకలిలం బుద్ధిర్వ్యతితరిష్యతి తదా గంతాసి నిర్వేదం శ్రోతవ్యస్య శృతస్య చ. అర్జున, మోహము అనడి ఊబి నుండి పూర్తిగా బయటపడినప్పుడే నీవు వినినా వినబోవు ఇహపరలోక సంబంధమైన సమస్త భోగముల నుండి వైరాగ్యమును పొందగలవు. చాలామంది వైరాగ్యము అంటే మనకి గుర్తొచ్చే, సింబాలిక్గా గుర్తొచ్చే విషయం ఏంటంటే, వాళ్ళు ఏమీ పట్టించుకోకుండా నిర్వేదంగా పిచ్చి చూపులు చూస్తూ ఈ మాసిపోయిన తలతోటి మాసిపోయిన గెడ్డంతో గెడ్డం పెంచుకొని చిరిగిపోయిన దుస్తులు వేసుకొని, లేకపోతే ఏమి తన శరీరాన్ని కానీ పరిస్థితులు కానీ ఏమీ పట్టించుకోకుండా ఒక విధమైన మానసిక స్థితిలో ధోరణిలో ఉన్న వాళ్ళని చూస్తే మనకి వీళ్ళు బాగా వైరాగ్యంతో ఉన్నారు, విరక్తితో ఉన్నారు అనే ఒక భావన కలుగుతుందన్నమాట. కారణం ఏంటంటే మన సినిమాలు చూసి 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 సినిమాల ప్రభావం అది. ఒక వైరాగ్యవంతుడు అంటే అలా ఉంటాడు అని ఒక సింబాలిక్గా చూపించేసరికి మనకి శాస్త్రజ్ఞానం తక్కువ, సినిమాలు చూసేది ఎక్కువ. దాంతో వైరాగ్యము అంటే మనం అదే అనుకుంటాం అన్నమాట. కానీ అసలైన వైరాగ్యము అంటే ఏమిటి? పరమాత్ముడే bhagavadgitaలో ఇంకొక చోట చెప్తూ ఉంటాడు. స్థితప్రజ్ఞుడు అంటే ఎలా అయితే సముద్రము గంభీరంగా ఉన్న సముద్రంలోకి ఎన్ని రకాల నదులు ఎక్కడెక్కడి నుంచో ప్రవహించుకుంటూ వచ్చి కలిసిన సముద్రంలో సముద్రం మాత్రము బ్యాలెన్స్డ్గా తన చిలేలి కట్ట దాటి ఊరి మీద పడదు. ఎన్నో నదులు సముద్రంలో కలుస్తూ ఉంటాయి రోజు. సముద్రం మాత్రము తను హద్దెంత వరకు అంతవరకే ఉంటుంది. అన్ని నదులు నాలో వచ్చి కలుస్తున్నాయి, వాటర్ ఎక్కువ అయిపోతుందని సముద్రం వెళ్ళి ఊరి మీద పడదు అనమాట. అలాగే గంభీరంగా అలాగే ఉంటుంది, చలించదు. ఏదో అలలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, చూడడానికి సముద్రం అలా గంభీరంగా ఉంటుందన్నమాట. అలాగే స్థితప్రజ్ఞుడు అయినవాడు లేదా బుద్ధిమంతుడు, వైరాగ్యవంతుడు అయినవాడు ఎన్ని భోగములను అయాచితంగా తాను అనుభవించవలసి వచ్చినా తాను మాత్రము ఏమాత్రము ఆ భోగముల వలన చలించకుండా, తన ఇంద్రియాలు చలించకుండా అలాగే గంభీరంగా బుద్ధిమంతుడై అలాగే వైరాగ్యంతోటే ఉంటాడు అని వైరాగ్యానికి పరమాత్మ అర్థం చెప్పారు bhagavadgitaలో ఒక చోట. వైరాగ్యం అంటే ఏదో అన్నీ వదిలేసుకొని ఏమీ తినకుండా ఎండిపోయి అలా గడ్డాలు మీసాలు పెంచేసి పిచ్చి చూపులు చూస్తూ అలా ఉండడం వైరాగ్యము కాదు. అయాచితంగా ఏది లభించినా సరే భగవద్ అనుగ్రహం వలన ఇది లభించింది, దీన్ని ఎంతవరకు అనుభవించాలో అంతవరకు అనుభవించడం, అనుభవించాల్సి వచ్చినా సరే దాని మీద వ్యామోహం లేకుండా ఉండడం.
అది గొప్ప విషయం. వదిలేసిన వాడు ఎప్పుడూ కూడా గొప్పవాడు కాదండి. చుట్టూ ఉన్నా కూడా వాటి మీద మనసు పోకుండా ఏది ఎంతవరకు వినియోగించాలో అంతవరకు ఏదో భగవంతుడు ఇచ్చిన ప్రసాదంగా భావించి వినియోగించుకొని వాటి మీదకు మనసు పోకుండా, అవి లేకపోయినా సరే బాధ లేకుండా, అవేవో ఈరోజు నాకు సిద్ధించాయి కదా అని ఆనందము లేకుండా, అంటే హర్ష వికారాలకు లోను కాకుండా ఎంతవరకో అంతవరకు అన్నట్లుగా ఎవరైతే ఉండి నిశ్చలమైన బుద్ధితో ఉండి బుద్ధి యందు పరమాత్మను స్థాపించుకుంటారో వాళ్ళు అసలైన వైరాగ్యవంతులండి. పరమాత్ముడే bhagavadgita లో ఎన్నో చోట్ల చెప్పి ఉన్నాడు. ఇప్పుడు అర్జునుడికి ఇంతకీ స్వామి ఈ శ్లోకంలో ఏం చెప్తున్నాడంటే, అర్జున, మోహము అనేది ఊబి నుండి పూర్తిగా బయటపడినప్పుడే, మోహము నుండి, మోహము అనేది ఒక ఊబి, ఈ మాయ మోహం, భౌతిక విషయ చింతనలు, వస్తువులు, వ్యామోహాలు, ఏదో కావాలి, ఏదో పొందాలి, వీళ్ళు నా వాళ్ళు, వాళ్ళు పరాయి వాళ్ళు, వీళ్ళు నాతో ఉండాలి, ఇట్లాంటివి ఏమైతే మనకి నిరంతరము ఈ ఆశల ఊగిసలాట్లో ఉంటాము, ఈ ఆలోచనల ధోరణి అలా కొనసాగుతూ ఉంటుందో, ఇదంతా కూడా ఒక విధమైన మోహమే. అంటే ఒక విధమైన ఊబిలో, బావిలో ఇరుక్కుని ఉన్నాం, మోహము అనేది బావిలో. ఈ బావిలో నుండి పూర్తిగా నీవు బయటపడాలి అని చెప్తున్నాడు. అప్పుడేమవుతుందట, నీవు వినినా వినబోవు ఇహ పరలోక సంబంధమైన సమస్త భోగముల నుండి వైరాగ్యమును పొందగలవు. ఈ లోకములో ఇది చేస్తే అది దక్కుతుంది, అది చేస్తే ఇది ప్రాప్తిస్తుంది, అది నీకు దక్కి ఆనందించాలంటే ఈ ప్రాసెస్లో వెళ్ళాలి. అంటే ఏమిటి, ఫలము కోరి కర్మలు చేస్తూ ఉంటాం ఈ లోకంలో. పరలోకం కోసం అక్కడ కూడా సుఖము కోరి కర్మలు చేస్తాం. స్వర్గము దక్కాలంటే ఈ పుణ్యము చెయ్యాలి, ఇంకేదన్నా ఉత్తమ లోకానికి వెళ్ళాలంటే ఈ యజ్ఞము చెయ్యాలి, ఈ దాన ధర్మాలు చెయ్యాలి. అంటే ఏమిటి, పరలోకంలో కూడా ఏవో భోగాలు ఆశించి ఇక్కడ కర్మలు చేస్తున్నాం. ఇహలోకంలో కూడా ఏదో ప్రాప్తించాలి, దాంతో నేను సుఖపడాలి, ఆనందించాలి అనే ఒక ఫలితము కోరి సకామ కర్మలు చేస్తున్నాం. ఇవి రెండూను మానేయాలంటే, అంటే ఈ లోకంలో నాకేదో దక్కాలి, దక్కి అనుభవించాలి, అనుభవించాలంటే ఈ పని చెయ్యాలి అని సకామ కర్మ ఫలితం ఆశించి కర్మ చేస్తున్నావో, పరలోకానికి వెళ్ళాలంటే అంటే స్వర్గమో గంధర్వలోకమో ఇంకొక లోకమో బ్రహ్మలోకమో ఇంకొకటి ఇంకొకటి ఉత్తమ లోకాలకు వెళ్ళి ఉత్తమ గతులు పొంది అక్కడ దేవతలలో చేరి సుఖపడాలి అనే ఒక ఉద్దేశంతో ఇక్కడ రకరకాల కర్మలు, పుణ్యాలు, దాన ధర్మాలు, స్నానపానాలు, యజ్ఞ యాగాలు లాంటివన్నీ చేస్తున్నావో, వీటన్నిటి మీద నీకు విరక్తి రావాలంటే, వీటన్నిటి మీద నీకు ఇంట్రెస్ట్ లేకుండా ఉండాలంటే ఈ మోహము అనేది ఊపి నుండి పూర్తిగా బయటపడితేనే సాధ్యమవుతుంది అర్జున అని చెప్తున్నాడు కృష్ణ పరమాత్మ. ముందు ఈ మోహాన్ని విడిచి, నాకేదో కావాలి, ఏదో కావాలి అనే ఆరాటము, దక్కలేదనే పోరాటము, ఇవి విడిచిపెట్టు. ముందు విడిచిపెట్టి శతప్రజ్ఞుడవై అలా ఉండు. సుఖ దుఃఖాది ద్వంద్వములను కూడా సమానంగా చూసే స్థితిలో నీవు ఉండు. అప్పుడు ఏమవుతుందంటే ఈ లోకంలో భోగాలు, ఆశలు ఏమైతే ఉంటాయో వాటి మీద నీకు వైరాగ్యం కలుగుతుంది. పరలోకంలో ఏవో భోగాలున్నాయి, ఎక్కడ అనుభవించాలి, అక్కడికి వెళ్ళి దానికోసం ఇక్కడేదో ప్రయత్నం చేయాలి అనే ఆశ మీద నీకు విరక్తి కలుగుతుంది. ఇంకప్పుడు ఏం మిగులుతుంది? కర్తవ్య కర్మ. నీవు ఏం చేయగలవో నీ కర్తవ్య కర్మ ఉంటుంది. ఆ కర్తవ్య కర్మని భగవత్ ప్రాప్తి కోసం భగవంతుడిని ఆరాధిస్తున్నానని ఒక భావనతోటి నీ కర్మ నువ్వు చేసి ఫలం ఆశించకుండా ప్రశాంతంగా ఉండు. ఆ చేసిన కర్మను కూడా సమస్త కర్మలు నాకు సమర్పించు. అప్పుడు ఫలం గురించి నీకు ఆలోచన ఉండదు. నీ కర్మ నువ్వు చేస్తావు, సైలెంట్గా ఉంటావు, పాప పుణ్యాలు నీకు అంటుకోవు. ఇక్కడ ఏదో కావాలనే ఆరాటం నీకు ఉండదు, అక్కడికి వెళ్ళాక ఏదో పొందాలి అనుభవించాలనే ఆరాటము నీకుండదు, ఏమీ ఉండవు. కాబట్టి ఇలా నీవు మోహము అని ఊబి నుండి పూర్తిగా బయటపడినప్పుడే నీవు వినిన వినబోరు ఇహ పర సంబంధమైన సమస్త భోగముల నుండి వైరాగ్యమును పొందగలవు. వీటి నుండి నీకు వైరాగ్యము కలగాలంటే, అంటే విరక్తి కలగాలంటే, మనస్సు ఇది చేస్తే ఇది ప్రాప్తిస్తుంది, అది చేస్తే అది ప్రాప్తిస్తుంది అని ఈ లోకంలో విషయాల గురించి, అలాగే ఇక్కడ ఇలాంటివన్నీ కూడా ఏవో మంచి పనులు, దాన ధర్మాలు, పుణ్యకార్యాలు ఇంకేవో చేయడం వలన పుణ్యం ఎక్కువైపోయేసి పైకి వెళ్ళాక సుఖపడతాను అనే పరలోక సుఖాల గురించి అసలు ఆలోచించకుండా మనసడు పోకుండా ఉండాలంటే ఈ మోహం నుండి బయటికి నువ్వు బయటికి రావాలి. ఏదో చెయ్యాలి, ఏదో లభిస్తుంది అని ఈ వ్యామోహం నుండి నువ్వు బయటికి రావాలి. ఈ మోహం ఏమిటి అంటే ఊబి అని చెప్తున్నాడు పరమాత్మ, బావి అని చెప్తున్నాడండి, గుర్తుపెట్టుకోవాలి. ఏదో పుణ్యం కోసం పాకులాడటం అనేది కూడా మోహం అనే బావిలో నువ్వు దిగున్నావని అర్థం. పాపకర్మ అసలు చేయకూడదు, తెలిసి అసలు చేయకూడదు. తెలియక ఏదన్నా జరిగిందా భగవంతుడి ముందు అపచ అపరాధము క్షమ వేడుకుంటే అయిపోతుంది. తెలిసి పాపము చేయకూడదు. అజ్ఞానంలో ఉన్నప్పుడు ఎప్పుడన్నా ఇంతకు పూర్వం తెలిసి నీవు పాపము చేసినా, జ్ఞానం పొందిన తర్వాత ఒకప్పుడు నేను చేసింది పాపపు కర్మ కదా అని నీకు తెలిసి వచ్చిన తర్వాత అప్పుడు కూడా భగవంతుడిని నీవు క్షమ వేడుకుంటే ఖచ్చితంగా నీ అపచారాలు క్షమించబడతాయి. జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం అనే దానికి కూడా అర్థం అదే. నీకు నీలో జ్ఞానము, పరమాత్మ పరమైన జ్ఞానము వికసించే కొద్దీ నీవు చేసిన ప్రారబ్ధ కర్మలతో సహా సంచిత కర్మలు, ఆగామి కర్మలు అంటే పూర్వజన్మలో చేసినవి, వెనకటి జన్మలో చేసింది, ఈ జన్మలో తెలుసో తెలియకో చేసిన స్వయంకృత అపరాధాలు కొన్ని, తెలియక చేసిన అపచారాలు కొన్ని, అన్నీ కూడా దహనమైపోతాయి. పరమాత్మకు దగ్గరయ్యే కొద్దీ ప్రారబ్ధమంతా కూడా దహనం అయిపోతుంది. ముందు ఆ మోహాన్ని వదిలించుకో అర్జున. మోహము అనే బావిలో నుండి నువ్వు బయటపడు. బయటపడితే సమస్త భోగముల నుండి వైరాగ్యం పొందగలవు. నీకు వైరాగ్యం దానంతటదే సిద్ధిస్తుంది. ఏదో కావాలి, ఏదో పొందాలి, అనుభవించాలని ఈ మోహం ఏదైతే ఉంటుందో ఈ మోహాన్ని విడిచిపెట్టు. అప్పుడు నీకు వైరాగ్యం దానంతట అదే కలుగుతుంది. దేని మీద మోహం లేకుండా పోతుందంటేనే వైరాగ్యం కలిగిందనే అర్థం. వైరాగ్యం కలిగిన తర్వాత కూడా ఎన్నో ఉంటాయి, చేయాల్సినవి, అనుభవించాల్సినవి ఎన్నో ఉంటాయి. ఉన్నా కూడా, అనుభవించాల్సి వచ్చినా కూడా నీ మనసు విచలితం అవ్వదు. ఇంద్రియాలు నిగ్రహంగానే ఉంటాయి.
అది ఆ భోగము నీలోకి వచ్చి నీవు దాన్ని అనుభవిస్తున్నా కూడా నీకేమీ అనిపించదు. రేపు అది లేకుండా దూరం అయిపోయినా కూడా ఏమీ అనిపించదు. ఆ స్థితికి రావడమే స్థితప్రజ్ఞుడి లక్షణం. ఆ స్థితికి రావడమే వైరాగ్యం. ఆ స్థితికి రమ్మని ఇక్కడ అర్జునుడికి కృష్ణ పరమాత్మ బోధిస్తున్నాడు. అర్జునుడికి నిమిత్తంగా చేసుకొని మనందరికీ కూడా స్వామి బోధిస్తున్నాడు. ఆ స్థితికి రావడమే మానవ జన్మకు పరమ లక్ష్యం. ధర్మో రక్షత రక్షిత. జై శ్రీమన్నారాయణ. కృష్ణ అర్పణం.